ఈ నెల 25వ తారీఖున హోలీ, అలానే పౌర్ణమి, అలానే chandragrahanam, ఈ మూడు కూడా కలిసి రానున్నవి. చాలా అరుదుగా వచ్చే ఈరోజు హోలీ రోజున intloki ఈ వస్తువులు tecchukondi. ఖచ్చితంగా లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. ఎంతటి దరిద్ర జాతకులు అయినా, కటిక పేదవాడు అయినా అపర కుబేరులుగా మారిపోతారు. chethilo rupailenivaru kuda కోట్లకి అధిపతిగా మారిపోతారు. అయితే సనాతన ధర్మాన్ని విశ్వసించే వారికి chandragrahanam చాలా ముఖ్యమైనది. ప్రజలు చంద్రగ్రహణంలో సూతకం గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. 2024 సంవత్సరం ప్రారంభమైంది. ఈ ఏడాది తొలి chandragrahanam ఎప్పుడు ఏర్పడనుంది అనే ప్రశ్న అందరిలోనూ ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొత్త సంవత్సరంలో హోలీ రోజున సంవత్సరంలో మొదటి chandragrahanam ఏర్పడనుంది. March 25 సోమవారం నాడు ఈ chandragrahanam ఏర్పడుతుంది. దీన్ని మొత్తం వ్యవధి విషయానికొస్తే ఇది దాదాపు 4 గంటలు ఉంటుంది. ఇది ఉదయం 10:41 నుంచి మధ్యాహ్నం 3:01 వరకు ఉంటుంది. గ్రహణంలో చంద్రుడు కన్యరాశిలో ఉంటాడు. ఖగోళ శాస్త్రం ప్రకారం ఎలా ఉన్నా ఈ సంఘటన జ్యోతిష్య శాస్త్రం పరంగా ఎంతో ముఖ్యమైనది. ఇందుకు సంబంధించిన వివరాలను పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఈ గ్రహణం భారతదేశంలో కనిపిస్తుందా లేదా, ఆ సమయంలో సూతక కాలం చెల్లుబాటు అవుతుందా లేదా అనేది కూడా తెలుసుకుందాం. ప్రపంచంలో ఎక్కడ chandragrahanam కనిపిస్తుంది? ఖగోళ శాస్త్రం లెక్కల ప్రకారం chandragrahanam కనిపించే ప్రదేశాలలో సూతక ప్రభావం ఉంటుంది. సైంటిఫిక్ సమాచారం ప్రకారం హోలీ రోజున chandragrahanam భారతదేశంలో కనిపించదు. ఇది ఆస్ట్రేలియా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణాఫ్రికా, అట్లాంటిక్ మహాసముద్రం, పసిఫిక్ మహాసముద్రం అనే ఇతర ప్రదేశాలలో కనిపిస్తుంది. కాబట్టి ఇది మన భారతదేశంలో chandragrahanam కనిపించదు. కనిపించని కారణంగా సూతకం కూడా చెల్లదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం 2024వ సంవత్సరంలో మొదటి chandragrahanam March 25, రెండవ chandragrahanam సెప్టెంబర్ 18 సంభవిస్తుంది. ఇది రెండో చంద్రగ్రహణం వ్యవధి. అయితే రెండవ chandragrahanam కూడా మనకు అతి త్వరగానే సంభవించనుంది. రెండవ chandragrahanam భారతదేశంలో కనిపించదు. అందు కారణంగా సూతక కాలం చెల్లదు. అందువల్ల chandragrahanam సమయంలో శుభకార్యాలు, ఇక మతపరమైనటువంటి పనులను చేయకూడదు. అంతేకాదు, రెండు చంద్రగ్రహణాలు ఐరోపా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, దక్షిణాఫ్రికా, ఉత్తరాఫ్రికా, అట్లాంటిక్ మహాసముద్రం, ఆర్కిటిక్ మహాసముద్రంలో కనిపిస్తుంది. ఇక భారతదేశంలో మాత్రం ఈ chandragrahanam కనిపించదు. కాబట్టి దీనికి సూతక కాలం ఉండదు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఎలాంటి భయాందోళనలకు గురి కావాల్సిన అవసరం అస్సలు లేదు.
ఎందుకంటే ఈ యొక్క changragrahanam అనేది భారతదేశంలో కనిపించదు. మీరు ఎప్పటిలాగే ఉండవచ్చు. మీరు ఏదైనా జాగ్రత్తలు తీసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా ఏమైనా కట్ చేయకుండా ఉంటే సరిపోతుంది. అంటే ఈ యొక్క changragrahanam హోలీ పౌర్ణమి రోజు ఇది చాలా శక్తివంతమైనటువంటిది. ఈ రోజుకి చాలా శక్తులు ఉంటాయి. కాబట్టి ఆ రోజు కూరగాయలు కానీ లేదా ఇతర వస్తువులను కానీ కట్ చేయకుండా ఉంటే మంచి ఫలితాలు కలుగుతాయి. అయితే ఇదే రోజు హోలీ కూడా రానుంది. హోలీ రోజున intloki కొన్ని వస్తువులను తీసుకురావటం వల్ల లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకున్న వారం అవుతామని నమ్మకం. దీనివల్ల జీవితంలో సుఖ సంతోషాలు, సిరి సంపదలు ఉంటాయని, ఎప్పుడూ డబ్బుకు కొరత ఉండదని విశ్వాసం. హోలీ రోజున ఇంటికి తెచ్చుకోవాల్సిన వస్తువులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం హోళిక దహనం రోజున మీరు intloki వెదురు మొక్కలు తెచ్చి పెట్టుకోండి. ఈ వెదురు మొక్క అనేది లక్ష్మీదేవితో సమానం. హోలీ రోజున intloki వెదురు బొంగు మొక్కను తెచ్చుకోవటం శ్రేయస్కరం. లక్ష్మీదేవిని ప్రసన్నురాలవుతుందని నమ్మకం. ఈ హోలీ రోజున వెదురు మొక్కను intloki తెచ్చిపెట్టుకుంటే కనుక ఖచ్చితంగా సంవత్సరం మొత్తం కూడా డబ్బుకి లోటు లేకుండా జీవిస్తారు. హిందువుల క్యాలెండర్ ప్రకారం ప్రతి సంవత్సరం పాల్గొన మాసం పౌర్ణమి రోజున జరుపుకునే హోలీ పండగ ఆనందంతో నిండి ఉంటుంది. ఇది ప్రతి సంవత్సరం ఎక్కువగా మార్చి రోజులలో వస్తూ ఉంటుంది. హోలీ పూజ, హోలిక దహనం తర్వాత రంగులతో నిండిన హోలీ పండగ వస్తుంది. ఈ పండగ కోసం ఏడాది పొడవునా ప్రతి ఒక్కరూ ఎదురుచూస్తారు. పిల్లలు పెద్దలు సంతోషంగా హోలీ జరుపుకుంటూ ఉంటారు. హోలీ రోజు intloki కొన్ని వస్తువులను తెచ్చుకోవటం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుందని నమ్మకం. దీనివల్ల జీవితంలో సుఖశాంతులు, సిరి సంపదలు ఉంటాయి. ఎప్పుడూ డబ్బుకు కొరత అనేది ఉండదని విశ్వాసం. హోలీ రోజున ఇంటికి తెచ్చుకోవాల్సిన వస్తువులు ఏమిటో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం హోలికా దహనం రోజున మీరు intloki వెదురు బొంగు మొక్కను మర్చిపోకుండా తెచ్చుకోవాలి. అంతేకాదు, దీపావళి రోజున లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవటానికి వెండి నాణాన్ని ఇంటికి తెచ్చినట్లే హోలీ రోజున వెండి నాణాన్ని ఇంటికి తీసుకురావటం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇది డబ్బు సంపదకు అధిపతిని చేస్తుంది. డబ్బు పరమైనటువంటి డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలను తొలగిస్తుంది. నాణాన్ని ఎర్రటి గుడ్డలో కొన్ని బియ్యపు గింజలతో కట్టి మీ ఇంట్లో భద్రంగా ఉంచుకోండి. ఇలా చేయటం వల్ల ఆర్థిక కష్టాలు తొలగిపోతాయని నమ్మకం. ఒక ఎర్రటి కొత్త వస్త్రాన్ని తీసుకొని అందులో ఒక వెండి నాణాన్ని వేసి ఆ నాణంలో కొన్ని బియ్యాన్ని వేసి దానిని మూటలాగా కట్టి బీరువాలో కానీ పూజగదిలో ఉత్తర దిక్కున కానీ పెట్టండి. ఇలా చేస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. హోలీతో పాటు changragrahanam కూడా వచ్చింది. పౌర్ణమి, changragrahanam, హోలీ భారతీయుల అత్యంత పవిత్రమైన పండగ, అత్యంత గొప్పగా జరుపుకునే పండగ. అలానే పౌర్ణమి అంటే కూడా చాలా శక్తివంతమైనటువంటిది. అలానే changragrahanam కూడా చాలా అంటే శక్తివంతమైనటువంటిది. ఇవన్నీ కూడా ఒకే రోజు కలిసి రావటం అనేది 300 సంవత్సరాల కిందట జరిగింది, మళ్ళీ ఇప్పుడు వస్తుంది. కాబట్టి ఈరోజు మర్చిపోకుండా వెదురు మొక్కను intloki తెచ్చుకుంటే లక్ష్మీదేవిని intloki తెచ్చుకున్నట్లే. అదేవిధంగా వెండి నాణాన్ని తెచ్చి మనం చెప్పిన విధంగా పరిహారం చేసి పెట్టుకుంటే ధనం అనేది దూసుకు వస్తుంది. కటిక దరిద్రుడు కూడా అపర కుబేరులుగా మారిపోతారు. అదేవిధంగా నమ్మకం ప్రకారం హోలికా దహనం సమయంలో కాల్చిన చెక్క బూడిద చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఆ బూడిద అనేది ఇంట్లో ఉండే దుష్టశక్తులను, చెడు శక్తులను, గ్రహాల ప్రభావాన్ని తొలగిస్తుంది. ఇంట్లో ఎంతటి ఘోర పిశాచ ఉన్నా ఖచ్చితంగా తరిమి తరిమి పంపిస్తుంది ఆ బూడిద. అందువల్ల ఆ బూడిదను ఇంట్లో చల్లుకోవటం వల్ల నెగటివ్ ఎనర్జీ నశిస్తుంది. హోలీ రోజున ఇంటి ప్రధాన ద్వారం వద్ద మామిడి లేదా అశోక ఆకులను కట్టడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. అశోక చెట్టు అనేది చాలా శక్తివంతమైనటువంటిది, దైవాంగికమైనటువంటి చెట్టు. అశోక చెట్టు యొక్క కొమ్మ కానీ ఆకు కానీ తెచ్చి సింహద్వారం పక్కన పెట్టినా ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. మామిడి లేదా అశోక చెట్టు ఆకులను ఉంచడం వల్ల లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవచ్చు. ఇది జీవితంలో ఆనందం, శాంతి, సిరి సంపదలు లభించడానికి ఉపయోగపడుతుంది. ఇక హోలీ రోజున తప్పకుండా ఈ యొక్క పరిహారాలు చేయాలి. అలానే ఆ రోజు పౌర్ణమి కూడా కలిసి వచ్చినందువల్ల ఈ పరిహారాల వల్ల మీ సంపద అనేది పెరుగుతుంది. అలానే హోలీ రోజున వెదురు చెక్కను అలానే తాబేలును intloki తెచ్చుకుంటే మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ సంవత్సరం వచ్చిన హోలీ చాలా ప్రత్యేకమైనటువంటిది. ఈ హోలీతో పాటు changragrahanam వచ్చినందువల్ల దానికి మరింత రెట్టింపు శక్తి వస్తుంది. అంతేకాదు, ఈ హోలీ అనేది ప్రతి ఒక్కరికి ఎంతో ఇష్టం. చిన్న పెద్ద, ముసలి ముతక అని తేడా లేకుండా అందరూ కూడా రంగులు చల్లుకుంటూ ఆనందంగా గడిపివేస్తారు. అంతేకాదు, దేశవ్యాప్తంగా ఎంతో సంబరంగా ఈ హోలీ పండుగను జరుపుకుంటారు. సత్యయుగం నుంచి జరుపుకుంటున్నట్టు హిందూ పురాణాలు చెబుతున్నాయి.
తొలి యుగం అయిన సత్యయుగంలో హోలీ గురించి ఏం చెప్పారు అంటే, హోలీ అంటే అగ్ని లేదా అగ్నితో పునీతమైనది అని అర్థం. ఏటా పాల్గొన మాసంలో పౌర్ణమి రోజున వచ్చే ఈ పండగను హోలీ, కామం పున్నమి అని పిలుస్తూ ఉంటారు. డోలికోత్సవం అని కూడా అంటూ ఉంటారు. ఈ పండగ గురించి పురాణాల్లో ప్రచారం చాలా ఎక్కువగానే ఉంటుంది. హిరణ్యకశిపుడి కుమారుడైన ప్రహ్లాదుడు నిత్యం శ్రీ మహావిష్ణువును ధ్యానంలో ఉండగా అది భరించలేకపోయిన హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని చంపాలని నిర్ణయించుకుని సోదరి హోలికను పిలుస్తాడు. ఆమెకు ఉన్న శక్తిని వినియోగించి ప్రహ్లాదుడిని మంటల్లో ఆహుతి చేయాలని కోరుతాడు. దీనితో ఆమె ప్రహ్లాదుడిని ఒడిలో కూర్చోబెట్టుకుని మంటల్లో దూకుతుంది. అయితే విష్ణువు మాయతో ప్రహ్లాదుడు మంటల్లో నుంచి బయటపడతాడు. హోలిక మాడి మసైపోతుంది. హోలిక దహనమైన రోజునే హోలీ అని పిలుస్తారనే ప్రచారం ఉంది. అందుకే కొన్ని ప్రాంతాల్లో రాత్రివేళ హోలీ దహనం నిర్వహిస్తారు. హోలీ దహనం చూడటం మంచిదని భావిస్తారు. అయితే కొత్తగా పెళ్ళైన మహిళలు మాత్రం చూడకూడదు అంటూ ఉంటారు పెద్దలు. ఎందుకంటే హోలికా దహనం అంటే రీరం అగ్నిలో కాలుతుంది కదా. ఇంకా అర్థమయ్యేలా చెప్పాలంటే శవదహనం కాబట్టి అందుకే కొత్తగా పెళ్ళైన వాళ్ళు చూస్తే వారికి జీవితంలో బాధలు వెంటాడుతాయని పెద్దలు చెబుతున్నారు. కృతాయుగంలో రఘువంశపుడు అనే సూర్యవంశపు రాజు ఉండేవాడు. ఓ రోజు ప్రజలంతా వచ్చి హోలిక అనే రాక్షసి తమ పిల్లలను బాధిస్తుందని మొరపెట్టుకుంటారు. ఆ సమయంలో అక్కడే ఉన్న నారద మహర్షి ఏటా పాల్గొన పూర్ణిమ రోజున హోలికను పూజిస్తే బాధలు తొలగిపోతాయి అని తెలుపుతాడు. ఆ పూజలు పగటివేళ చేస్తే కష్టాలు వస్తాయని, అంతా కూడా రాత్రివేళ నిర్వహించాలి అని వివరిస్తాడు. దీంతో ఎప్పటి నుంచో హోలీ పూజలు నిర్వహించినట్లు పురాణాలు వివరిస్తున్నాయి. పాల్గొన పౌర్ణమి రోజున కాముని పున్నమి పేరుతో సంబరాలు జరుపుకుంటారు. సతీ వియోగంతో విరాగిగా మారిన పరమేశ్వరుడి హిమవంతుడని కుమార్తెగా జన్మించిన పార్వతీతో వివాహం జరిపించాలని దేవతలు నిర్ణయిస్తారు. దీంతో పార్వతీదేవిపై పరమశివుడి దృష్టి నిలిచేలా చేయమని మన్మధుడు సాయం తీసుకుంటారు. మన్మధుడు శివుడిపైకి పూల బాణాల్ని ప్రయోగించి తపోభంగం కలిగిస్తాడు. అప్పుడు శివుడు మూడో కన్ను తెరిచి మన్మధుణ్ణి భస్మం చేస్తాడు. అలా కోరికలు దహింపజేసిన రోజు కావడం వల్ల హోలీ రోజున కామదహనం పేరుతో మన్మధుడి బొమ్మను గడ్డితో చేసి తగలబెడతారు. ఈ విధంగా హోలీకి చాలా ప్రత్యేకత ఉంది. కృష్ణుడు గోపికలతో కలిసి బృందావనంలోని పూలతో రంగురంగుల ఈ ఉత్సవాన్ని జరుపుకున్నట్లుగా భావిస్తారు. ఈ రంగుల పూలు చల్లుకోవటం ద్వారా ప్రేమ సౌభాగ్యాలు వెల్లివిరుస్తాయని నమ్మకం. డోలిక అంటే ఉయ్యాల అని అర్థం. బాలకృష్ణుడిని పాల్గొన మాసం పూర్ణిమ తిథిలో ఉయ్యాలలో వేసినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ సందర్భంగా పశ్చిమ బెంగాల్లో హోలీ రోజున కృష్ణుడిని ప్రతిమను ఉయ్యాలలో వేసి డోలికోత్సవం జరుపుకుంటారు. అంతేకాదు, వసంతకాలంలో వాతావరణం చలి నుంచి వేడిగా మారుతుంది. దీనివల్ల వైరల్ ఫీవర్స్, జలుబు వంటి వ్యాధులు వస్తాయి. కాబట్టి కొన్ని ఔషధ మొక్కల నుంచి తయారు చేసిన సహజమైన రంగులు కలిపిన నీటిని చల్లుకోవటం వల్ల ఈ వ్యాధులు వ్యాప్తి తగ్గుతుంది. అంతేకాదు, ఈ వ్యాధుల నుండి బయటపడతాము. కుంకుమ, పసుపు, బిల్వాలను ఉపయోగించి ఆయుర్వేద వైద్యులు ఔషధ వనమూలికలను తయారు చేస్తారు. అంతేకాదు, గోగు పువ్వులు కూడా అందులో కలపవచ్చు. తడి రంగుల కోసం మోదుగ పువ్వుల్ని రాత్రంతా మరిగించి అవి పసుపు రంగులోకి మారేంత వరకు ఉడికించుతారు. అది ఔషధ లక్షణాలను కలిగి ఉంటుంది. వాస్తవానికి ఇవి చల్లుకోవాలి, కానీ ఇప్పుడు ప్రకృతి రంగులను చల్లుకుంటున్నారు. ప్రకృతి రంగులను చల్లుకోవట్లేదు, కృత్రిమ రంగులను చల్లుకుంటున్నారు. అంటే సహజమైనటువంటి రంగులను వదిలివేసి కెమికల్తో కూడినటువంటి కృత్రిమ రంగులను చల్లుకుంటున్నారు. వీటి వల్ల మంచి జరగకపోగా ఆరోగ్యానికి హాని కలుగుతుంది. చతుర్దశి నాడు కాముని దహనం అనంతరం పాల్గొన పౌర్ణమి నాడు వచ్చే హోలీ పండుగను భారతదేశంలోనే కాదు, నేపాల్, బంగ్లాదేశ్లో కూడా వైభవంగా జరుపుకుంటారు. ఇలా ఎంతో ప్రత్యేకమైనటువంటి ప్రాముఖ్యతతో పొంది ఉన్నటువంటి హోలీ రోజునే సూర్యగ్రహణం రావటం చాలా విశేషం, అరుదు అని చెప్పుకోవచ్చు. ఈ రోజున ఎవరైతే intloki మనం చెప్పుకున్నట్లుగా వెదురు బొంగుని తెచ్చిపెట్టుకుంటారో అలాంటి వారికి భోగభాగ్యాలు కలుగుతాయి, అన్ని శుభ ఫలితాలే వస్తాయి. తెలుసుకున్నారు కదా హోలీ రోజున intloki ఏది తెచ్చుకుంటే ఐశ్వర్యం మన వెంటే ఉంటుందో అని. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.